అనంత రియాలిటీ వారి అనంత నిధి అండి. మీకు హౌసింగ్ ప్లాట్స్ అనమాట. సో తక్కువ ధరలోనే మీకు అనంతపూర్ టు బళ్ళారి హైవేకి అందిస్తున్నారండి. హైవే వెంచర్ అనమాట, పక్కన వెంచర్. మీకు 24 అవర్స్ సీసీటీవీ కెమెరా, సెక్యూరిటీ అంతా ఉంటుంది అనమాట. సో హౌసింగ్ వెంచర్ అండి, తక్కువ ధరకే ప్లాట్లు అందిస్తున్నారు, లిమిటెడ్గా ఉన్నాయండి. అనంతపూర్ టు బళ్ళారి హైవే అండి. సో మీకు మెయిన్ హైవే వెంచర్ అనమాట, మీకు పక్కనే అండి. అనంత రియాలిటీ వారి అనంత నిధి అండి. 3 సెంట్స్, 5 సెంట్స్, 10 సెంట్స్ అండి హౌసింగ్ ప్లాట్స్ అనమాట. సో అనంత నిధి అండి, మొత్తం మీకు 16 ఎకరాలు అనమాట. సో విశాలమైన వెంచర్ నందు 30 అలాగే 40 ఫీట్ బీటీ రోడ్స్ అండి. రోడ్లు ఇరువైపులా చెట్లు కూడా ఉంటాయి అనమాట. వాటర్ అలాగే ఎలక్ట్రిసిటీ కనెక్షన్తో హైవేకి చాలా దగ్గరలో, అనంతపురంకి కేవలం 15 మినిట్స్ డ్రైవ్ దూరంలో మీకు నచ్చే విధంగా ఇల్లు కట్టుకోవచ్చు అండి. మీకు మొత్తం చుట్టూ కాంపౌండ్ ఉందండి. అలాగే ఎంట్రన్స్ గేట్తో పాటు రెడీగా ఉందండి. మీకు బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంటుంది, ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఇస్తున్నారు. అలాగే ఫ్రీ విజిట్స్ అండి. విలువ కార్స్ ఉంటాయి కాబట్టి మీకు పికప్ డ్రాపింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది. కొన్ని ఫ్లాట్స్ ఉన్నాయండి, లిమిటెడ్గా ఉన్నాయి ఫ్లాట్స్. అతి తక్కువ ధరకే బెస్ట్ ప్రైస్కే ఇస్తున్నారు. సో దీన్ని మాత్రం అస్సలు మిస్ కాకండి. అనంతపూర్ టు బళ్ళారి హైవే పక్కన వెంచర్ అనమాట. అనంత రియాలిటీ వారి అనంత నిధి అండి. సో మీ కనిపించిన నెంబర్కి కాల్ చేసి పూర్తిగా తెలుసుకోండి. అలాగే మీకు ఫ్రీ విజిట్స్ ఉంటాయి కాబట్టి ముందే ఏ రోజు బుక్ చేసుకోండి.